నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక ఉద్యమ కార్యవర్గ కార్యాచరణలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆర్గనైజే ఆర్గనైజింగ్ సెక్రటరీగా శేర్లింగంపల్లి నివాసి సిరిపురం హరికృష్ణాచారిని నియమించి నియామక పత్రం అందజేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ కులాల బీసీ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు బేరి రామచంద్ర యాదవ్. ఈ సందర్భంగా ముప్పై మూడు జిల్లాలకు మరియు మండల గ్రామ కమిటీలు ఏర్పాటు చేసినారు. బీసీ ఉద్యమాన్ని నడిపించి అధికారమే అంతిమ లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఐక్యవేదిక చేపట్టే కార్యక్రమాల్లో మరియు ఉద్యమ పోరాటంలో చురుగ్గా అందరితో కలిసి పనిచేయాలని సూచించారు. అధికారమే అంతిమ లక్ష్యంగా మన పోరాటం పటిమను చాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య సలహాదారు, బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్ ఇతరులు పాల్గొన్నారు.